Hi friends, Veerla Krishna two YouTube channel. Friends, నేను మా నాగేష్ అయితే ఈరోజు తాళాలకు పోతున్నాం, కళ్ళు తాగానికి ఎంజాయ్. నేను కూడా రాత్రి ముత్తుకుంది కదే నీతోటి. ఏం చలి పెడుతుందన్నా. నాగేష్ అన్న సీక్రెట్ గా ఫోన్ చేస్తాను ఫ్రెండ్స్. అగో అమ్మ, నాకు తెలియకుండా ఫోన్ చేస్తున్నాడు.
తాడు ఇదే తాడు.
ఇదే తేడా. ఏదైనా ఉంటే ఇప్పరా అదే ఒకటి.
ఇలేవే నువ్వు నీకు అవధం ఆడవలసిన అవసరం లేదు.
నీ నంబర్ పోయినా పరిచయం
ఫోన్ ఫోన్ చేసిన వాళ్ళే వస్తారు ఇప్పుడు. ఉంటే నీకు అవధం.
కళ్ళు సూపర్ ఉంటే ఇంకేది.
కళ్ళకి ఇంకేమి ఇచ్చామే,
కృష్ణ, నీకు ఎన్ని బాటిలు?
నాకు ఒక బాటిల్ చాలన్నా.
చిన్న పిల్ల ఆడపిల్లలు కూడా తాపేస్తున్నాయి. ఇది
ఒకటి కావాలంటే
ఏ కేరళ అయినట్టు తాగుతారు.
ఒకటి తీసుకో,
ఆగా మా కళ్ళు అయితే సూపర్ ఉండాలి చూడు.
ఇంకోటి పెట్టు.
ఇప్పుడు స్టార్ట్ అయినాయి ఈ పోతులు. నీకు దాకా తాపిస్తా. వీడికి రా.
నంబర్ నీ నంబర్ నంబర్ నువ్వు ఎట్లా కాదు.
నీ నంబర్ కొట్టు.
లాక్కుందా ఎట్లా?
ఏం లేదు, కొడుతూనే ఉండు, వస్తున్నాడు.
మా ఫ్రెండ్స్ లౌటోడు.
అంతే అండి. ఎట్లా కూర్చోరి, అట్లా ఎడపడ కూర్చోని చెప్పి.
ఇక మా నాగేష్ అన్న కూర్చుంటుండు, డబ్బా ముందు పెట్టుకున్నాడు. ఇక చూడు నోట్ల సుక్క పడంగానే నువ్వు పాటలు దుంకుతూనే ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, మా నాగేష్ అన్న అయితే కళ్ళ డబ్బా అయితే ఇష్టం లేపిండు. ఇక లేపుతుండు, ఇక లేపుతుండు, ఇక చూడు ఇప్పిండు, ఓపెన్ డక్కన ఓపెన్ చేసిండు. ఇక నోట్ల సుక్క పోసుకుంటాడు. ఇక నోట్లకైనా పదాలే పదాలు, జబర్దస్త్ ఎంజాయ్మెంట్ అయితే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక మా నాగేశ్వర అయితే పాట స్టార్ట్ చేస్తుండు, మీరు కూడా విని ఎంజాయ్ చేయండి. పాట దుమ్ము లేచిపోతుంది, ఫుల్ ఎంజాయ్మెంట్ మీకు కూడా.
తిననీకి గిన్నె లేదు టుంకియలో, విడి సోకెమిలో కమ్మ టుంకియలో, విడి సోకెమిలో కమ్మ టుంకియలో, వసని అక్క టుంకియలో, ఇప్పుడన్న మాటేమి టుంకియలో, ఇప్పుడన్న మాటేమి టుంకియలో, నిన్ను కాదు ఓ బావ టుంకియలో, నేను మా వాళ్ళననుకున్న టుంకియలో, నేను మా వాళ్ళననుకున్న టుంకియలో.
అరే కట్టడానికి అరే కట్టడానికి బట్టలేదు టుంకియలో విడి సోకేమిలో కమ్మ టుంకియలో విడి సోకేమిలో కమ్మ టుంకియలో నిన్ను కాదు కట్టడానికి బట్టలేదు టుంకియలో విడి సోకేమిలో కమ్మ టుంకియలో విడి సోకేమిలో కమ్మ టుంకియలో వసని అక్క టుంకియలో ఇప్పుడన్న మాటేమి టుంకియలో ఇప్పుడన్న మాటేమి టుంకియలో నేను కాదు ఓ బావ టుంకియలో నేను మా వాళ్ళననుకున్న టుంకియలో నేను మా వాళ్ళననుకున్న టుంకియలో ఈ ఎతులకు అరే ఎతులకు కారు కొన్న టుంకియలో ఆ కారు ఎక్కి కాలు జారిపడ్డ టుంకియలో అది కారు ఎక్కి కాలు జారిపడ్డ టుంకియలో వసని అక్క టుంకియలో ఇప్పుడన్న మాటేమి టుంకియలో టుంకియలో ఆ సైకిల్ ఎక్కి సందుల పడ్డ టుంకియలో సైకిల్ ఎక్కి సందుల పడ్డ టుంకియలో నేను కాదు అరే నేను కాదు ఓ బావ టుంకియలో నేను మా వాళ్ళననుకున్న టుంకియలో.
ఎట్లా ఉంది పాట? మా అన్న పాట మస్తు ఉందిలే, కత్తి సూపరా సూపర్ అంటే ఫ్రెండ్స్. అన్న కూడా లైక్ అంటూ సూపర్ అంటుండు ఫ్రెండ్స్.
ఇటువంటి పాటలు ఒక పది జానపదిగాలు ఉన్నాయి. మీరందరు సబ్స్క్రైబ్ చేస్తే, మీరందరు లైకులు కొడితే మంచి మంచి పాటలు నేను పాడతా. నాకెందుకంటే పాటలు పాడే దాంట్లో నాకు అవకాశం ఇస్తే ఈ పది పాటలు వినిపిస్తా. మొత్తం మన రాష్ట్రం మొత్తం పోయేటట్లు వినిపిస్తా పాటలు. నంబర్ వన్ పాటలు ఉన్నాయి. ఛాలెంజ్ ఇది.
అంటే అన్న ఏమంటుండంటే మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
షేర్ చేయండి.
మాకు సపోర్ట్ ఇంకా మంచిగా సపోర్ట్ ఇస్తే ఇలాంటి పాటలు ఎన్నో మీకు వినిపిస్తా అంటుండు ఫ్రెండ్స్.
నా సొంతం పాటలు ఎవరు పాడినవి కావు ఇవి.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.